మీకు తెలిసిన వాళ్ళలో మీకన్నా చిన్న వయసు ఉన్నోళ్ళు చాలామంది వెళ్ళిపోయారు లేదా? 2025లోకి మనతో పాటు ప్రవేశించిన వాళ్ళు 26లోకి మనం వచ్చేసరికి లేరు. అవునా కదా? చాలామంది వెళ్ళిపోయారు. మనం ఇంకా ఉంటున్నాం. ఎందుకు ఉంటున్నాము? బిర్యానీలు తినండి, బాగా ఎంజాయ్ చేయమని కాదు. హిజ్కియాకి ఇచ్చినట్టుగా మనందరికీ ఆయన మరొక సంవత్సరం ఎక్స్టెండ్ చేశాడు. ఎన్నేళ్ళు ఇచ్చాడో తెలీదు, but we are living in the extended life. మన అసలు లైఫ్ ఎప్పుడు అయిపోయింది? దేవుడు పొడిగించి ఇచ్చిన ఆయుష్కాలంలో మనం బ్రతుకుతున్నాం. ఈ టైంలో ఏం చేయాలంటే మనం దేవుణ్ణి పని చేయడానికి పరిగెత్తాలి. రెస్ట్ తీసుకోమంటారు కొంతమంది. నాకు తెలిసిన నాకు మంచి ఆత్మీయ బంధువు డాక్టర్ కోరేష్ గారని ఉండేవాడు. ఆయన అంటూ ఉండేవాడు, రెస్ట్ రెస్ట్ అంటారు, నన్ను అల్లుడు అల్లుడు అనేవాడు. ఆయన పెద్దవాడు నాకంటే. రెస్ట్ రెస్ట్ అంటే అల్లుడు, రెస్ట్ తీసుకుంటే రెస్ట్ పట్టిపోతాం అని అంటున్నాడు. రెచ్చిపో దేవుని సేవలో. ఆయన వర్డింగ్ ఇది. ఆయన చెప్పి దేవుని పనిలో రెచ్చిపో లేదా చచ్చిపో, ఈ రెండు కాకపోతే పుచ్చిపోతావు అనేవాడు. వైజాగ్లో ఉంటారు ఆయన. కాబట్టి మనము ఇంకా వేరే ఒక భక్తుడు అన్న మాట కూడా గుర్తొచ్చింది. Time is over, so work over time. మన తమ్ముడు నతన్యల్ గురించి సునీల్ బాబు చెప్పిన సాక్ష్యం అదే. నైట్ 1 గంటకి ఇంటికి వచ్చి పడుకుంటాడు, 2 గంటలకు వచ్చి పడుకుంటాడు, 2 కానీ 3 కానీ 4:30 కల్లా మళ్ళీ మోకాళ్ళ మీద ఉంటాడట. What a personal discipline, what a wonderful discipline that is. నేను కూడా ఒక పాఠం నేర్చుకున్నాను ఇవాళ. లేట్గా పడుకున్నాను కదా, 1 అవర్ లేట్గా లేద్దాం అని అనుకుంటూ ఉంటాను నేను. మరి నా తమ్ముడుకున్న డిసిప్లిన్ నాకు ఎందుకు ఉండొద్దు? అవసరమైతే మధ్యాహ్నం మళ్ళీ రెస్ట్ తీసుకుందాం, కానీ ప్రేయర్ టైం మాత్రం ప్రేయర్ టైమే, అది మెయింటైన్ చేయాలి. సునీల్ సాక్ష్యాన్ని బట్టి నేను ఒక తీర్మానం చేశాను, ఎప్పుడైనా పడుకోని వేకోజామున పర్సనల్ ప్రేయర్ టైం మాత్రం మెయింటైన్ చేయాల్సిందే అని మిలిటరీ డిసిప్లిన్ పాటించినాడు బ్రదర్ సునీల్. ప్రియ దేవుని బిడ్డలారా, మనకు దేవుడు జీవితకాలం ఎందుకు ఇచ్చాడంటే దేవుడిచ్చిన పనిని ముగించడానికి. ఎందుకంటే ఇచ్చిన టైంలో మనం చేయలేకపోయాం, చాలా పనులు మిగిలిపోయినాయి.
కనుక మిగిలిన పని ఇంకా ముగించాలి అని చెప్పి ఎక్స్టెన్షన్ ఇచ్చాడు ఆయన. పని కొరకు వేగిరపడదాం. అలాగే పాయింట్ నెంబర్ 2, రెండవ పాయింట్ ఏంటంటే, ఎక్కువ సమయం ఎందుకు ఇచ్చాడంటే మనము సిద్ధపడడానికి ఇచ్చాడు. దేవుని సన్నిధిలో కనబడడానికి మనం సిద్ధపడాలి. అంటే దేవుని సన్నిధిలో ఎందుకు కనపడతాం మనం? తీర్పు కొరకు అని అర్థం. మనందరము మన గురించి మనమే దేవునికి లెక్క ఒప్పగించవలసి ఉన్నది. ఎప్పుడు వెళ్ళిపోతామో తెలీదు. కాబట్టి ప్రియులారా, నేను ఒకటే ఒక విషయం మనవి విన్నవించి నేను ముగిస్తాను. ఎప్పుడు వెళ్ళిపోతామో తెలియదు గనక సాధ్యమైనంత వరకు ప్రతి మనిషితో సమాధానము కలిగి జీవిద్దాం. ఎవరి మీద పగ పెట్టుకోవద్దు. ఎవరినో క్షమించలేదు, పగ పెట్టుకున్నాం, స్పర్ధ, గ్రడ్జ్ పెట్టుకున్నాం, బిట్టర్నెస్ మనసులో చేదు పెట్టుకున్నాం. అదే పరిస్థితిలో గుటుక్కుమని పోయామనుకోండి, ఈ చేదు నిండిన హృదయంతో దేవుని ముందుకు వెళ్ళిపోతే దేవుడు ఏమంటాడు? రే, నువ్వు చేసిన తప్పులు ఎన్నో నేను క్షమించాను కదా, నువ్వు మాత్రం సంపూర్ణుడువా? నువ్వు సంపూర్ణురాలువా? నేను ఎన్ని క్షమించలేదు నీ తప్పులు. వాళ్ళ మీద నువ్వు హృదయంలో ఇంత చేదు పెట్టుకొని వచ్చావేంటి? ప్రభు నేర్పిన ప్రార్థన, పరలోక ప్రార్థన అంటాం. ప్రభు నేర్పిన ప్రార్థనలో ఏం ప్రార్థన చేయమన్నాడు? మాకు విరోధముగా అపరాధములు చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం మా అపరాధములను మీరు క్షమించారు. మా చర్చిలో మేము పరలోక ప్రార్థన చెప్పాం. ఎందుకు చెప్పారు అని అడిగాడు ఒక ఆయన. అడిగితే చెప్పాను, అంత ధైర్యం మాకు లేదని చెప్పిన. అంత దమ్ము లేదు బాబు, అది అద్భుతమైన ప్రార్థన, అది చెప్పడం తప్పని కాదు, అది చెప్పేటంత పరిశుద్ధత నాకు ఇంకా లేదయ్యా అని చెప్పాను. అదేంటన్నా అలాగన్నారంటే, నువ్వు ఆలోచించు ఆలోచించు, ఇతరులను నేను క్షమించినట్లే నన్ను కూడా నువ్వు క్షమించు అని ప్రార్థన చేసేంత దమ్ము నాకు లేదు. ఎందుకంటే నేను ఇంకా చాలామందిని క్షమించలేదు. నాకు అన్యాయం చేసిన వాళ్ళు, అన్యాయంగా నా మీద నిందలు మోపిన వాళ్ళు, నాకు నష్టం చేసిన వాళ్ళు, నమ్మించి ద్రోహం చేసిన వాళ్ళు దొరికితే రివెంజ్ తీసుకోవాలి అన్నటువంటి మైండ్ నాది. నా సహజమైన బలహీనత అది. I want justice in this life time.
ఇప్పుడే I will pay back in the same coin. నాకు అన్యాయం చేస్తాను, నేను మళ్ళీ వాడికి తప్పకుండా ప్రతీకారం తీర్చుకుంటా అనే మనస్సు నా సహజమైన వ్యక్తిత్వం. అది పుట్టుకతో వచ్చినటువంటి, అది గొప్ప కాదు, చాలా తప్పు, క్రైస్తవునికి తగదు. కానీ ఏం చేస్తాం, జీన్స్లో వచ్చిన విషయం. అన్యాయం ఎక్కడ జరిగినా ఒప్పుకోను, నాకు జరిగినా ఒప్పుకోను. మేమెవరికి అన్యాయం చెయ్యం, మాకెవడైనా అన్యాయం చేస్తే వదిలిపెట్టాం అని వరంగల్లో ఉండి నేను మొత్తం వరంగల్ మొత్తం ఇక్కడనే. కాబట్టి నాకంత దమ్ము లేదు బాబా ప్రార్థన చేయాలంటే. చాలామందితో ఇంకా నేను సమాధాన పడలేదు, నేను ఇంకా క్షమించలేదు. ఏమైనా కొంచెం అవకాశం దొరికితే లెక్కలు సెటిల్ చేసుకోవాల్సినవి చాలా ఉన్నాయి అనే మనస్తత్వం నాకుంది. కాబట్టి పొరపాటున నేను నాకు విరోధముగా అపరాధములు చేసిన వాళ్ళు నేను క్షమించినట్టు మా అపరాధములు క్షమించని నేను అన్నాను అనుకోండి, యేసయ్య ఉండి ఆమేన్ అన్నాడు అనుకోండి, అయిపోయి మన పని. ఇంతే సంగతులు చిత్తగించవలెను. దేవుడు కూడా నా మీద అట్లాగే గ్రడ్జ్ పెట్టుకుంటాడు, దేవుడు కూడా నా మీద అట్లాగే పగ పెట్టుకుంటాడు. దేవుడు అట్లాగే పగ పెట్టుకుంటే ఏ ముఖం పెట్టుకుని వెళ్తాను ఆయన దగ్గరికి? మనకి ఏ ఆప్షన్ ఉందా? ఈ దేవుడు కాకపోతే ఇంకో దేవుడు ఏమన్నా ఉందా? పైకి వెళ్తే దేవుడు నన్ను చూసి చూడకుండా ముఖం తిప్పుకున్నాడు. ఏంది ప్రభు అట్లా ముఖం తిప్పుకున్నావు అంటే, నువ్వు అడిగిందే కదరా, ఇట్లే ముఖం తిప్పుకొని నువ్వు ప్రార్థన చేసావు కదా. నేను ఎప్పుడు చేశాను ప్రభు అంటే, నువ్వు గుర్తు చేసుకో, నాకు అన్యాయం చేసిన వాళ్ళ పట్ల నేను ఎట్లా ఉన్నానో నువ్వు నా పట్ల అట్లనే ఉన్నావు, చేసావు లేదా? ఎంతోమందిని చూసి ముఖం తిప్పుకున్నావు కదా, అలాగే నేను కూడా ముఖం తిప్పుకుంటున్నా. నిత్యత్వంలో యేసు ప్రభు వారు ముఖం తిప్పేసుకుంటే మన పరిస్థితి ఏంటి? Most of us are not ready to meet our creator. మనలో చాలామంది సృష్టికర్తను ఎదుర్కోవడానికి ఇంకా సిద్ధపడలేదు. క్షమాపణ లేదు, సమాధానం లేదు, ఇంకా ఎన్నెన్నో లోపాలు. ఇవన్నీ దిద్దుకొని, అరే ఎవరిది పాపమో ఎవరిది పుణ్యమో ఎవరు తప్పో ఎవరు ఒప్పో దేవుడు చూసుకుంటాడు, నేనైతే క్షమిస్తాను, అందరి తీర్పరి ఆయనే కానీ నేను కాదు, నా వైపు నుండి దోషం లేకుండా నేను ఉంటాను అని అందరితో సమాధానం కలిగి మనం జీవిస్తే మనం ఈ దేహాన్ని వదిలిపోయినప్పుడు పరలోకంలో మనకు ఘనమైన స్వాగతం కలుగుతుంది. ఎందుకంటే కనికరము గలవారు ధన్యులు, వారు కనికరము పొందుదురు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇతరులను మనం కనికరిస్తే యేసయ్య మనల్ని కనికరిస్తాడు. వాడు అవతలోని తప్పే అయింది బాబు, 100% ఒప్పుకుంటున్నాను. అవతలోడు నీ పట్ల తప్పే చేశాడు, అయినా క్షమించు. అప్పుడు మన తప్పులన్నీ క్షమించబడి మనం యేసయ్య ప్రేమ కౌగిట్లోకి వెళ్ళిపోతాం. దేవుని స్తోత్రం కలుగును గాక. కనుక ఈ మాటల చేత ఒకరినొకరు ఆదరించుకొని మనము కూడా ఎప్పుడు మన బస్సు వస్తుందో, ఎప్పుడు దేవుని పిలుపు మనకు వస్తుందో తెలియదు గనక సర్వవేళలా సన్నద్ధులమై ఉందాం. ఈ మాటల చేత మనము హెచ్చరిక పొంది సిద్ధపడదాం. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం.